ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొంతమంది గర్భవతులకి నెలలు నిండే కొద్దీ హై బీపీ బయటపడటము, అలాగే షుగర్ వ్యాధి బయటపడటం జరుగుతుంటుంది. ఇట్లా Diabetes వచ్చిన ప్రెగ్నెంట్ లేడీస్కి ట్యాబ్లెట్స్ ఇవ్వకుండా ఇన్సులిన్ ఇంజెక్షనే ఇస్తారు. ఇక ఇప్పటి నుంచి ఇన్సులిన్ లైఫ్ అంతా తీసుకోవాలా అన్నంత స్ట్రెస్ వారిలో డెవలప్ అవుతుంది. అమ్మో ఇప్పుడే నాకు ఇన్సులిన్ తీసుకునే షుగర్ వచ్చేసింది అని కూడా చాలామంది మానసిక ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఇన్సులిన్ లేకుండా Diabetes వచ్చిన వారు తగ్గించుకోవచ్చు. అంటే బిడ్డకేమీ ప్రమాదం జరగకుండా ఆరోగ్యకరంగా మీరు Diabetes నుంచి బయటపడవచ్చు. ఇలాంటి Diabetes బయటపడని గర్భవతులు Diabetes రాకుండానూ చేసుకోవచ్చు. మరి ఈ Diabetes వచ్చిన వారు ఎలాంటి ఆహార నియమాలు ఫాలో అయితే Diabetes తగ్గించడానికి మంచిదో నేను ఇప్పుడు దినచర్య చెప్తాను. అలాంటి దినచర్యను Diabetes ఇంకా కనిపించకుండా ఉండే గర్భవతులు ముందు నుంచి కొంచెం అలవాట్లు ఆహార నియమాల్లో మార్చుకుంటే Diabetes రాకుండానూ ఉంటుందన్నమాట. మరి అలాంటి డైట్ ప్లాన్ ప్రెగ్నెంట్ లేడీస్కి Diabetes వచ్చిన వారు ఎలా ఫాలో అవ్వాలనే విషయానికి వస్తే, గర్భవతులు కంపల్సరీగా 5 లీటర్ల మంచినీళ్ళు త్రాగాలి. ఎందుకంటే లోపల బిడ్డ ఎదుగుదల అవసరానికి, లోపల ఉమ్మనీరు తయారవటానికి, బిడ్డకు ఒత్తిడి కలగకుండా ఫ్రిక్షన్ కలగకుండా ఉండటానికి, మూమెంట్స్కి చాలా మంచిదన్నమాట. అందుకని ఫస్ట్ నీళ్లు త్రాగండి. వికారం అట్లా ఉంటుంటే నీళ్లు త్రాగటానికి కాస్త ఉసిరికాయ ముక్కలు నోట్లో వేసుకు చప్పరిస్తూ ఉంటే ఉదయం పూట వికారం ఉండదు, నీళ్లు త్రాగటం సులభం అవుతుంది. ఆ నీళ్లల్లో కూడా త్రాగబోయే వాటిని రాత్రిపూట తులసాకులు, కొంచెం జీలకర్ర ఇట్లాంటివి వేసేసి ఉంచేసుకోండి. ఆ నీళ్లు ఉదయానికి ఆ ఫ్లేవర్ పట్టేస్తాయి. ఉదయం పూట కాస్త నిమ్మరసం పిండేసి ఆ వడకట్టేసేసి తులసాకులు, ఆ జీలకర్ర, ఈ నిమ్మ తొక్కు ఇట్లాంటి ఏమీ లేకుండా ఆ నీళ్ళని తీసుకుని గర్భవతులు త్రాగుతుంటే వికారం లేకుండా సులభంగా నీళ్ళని త్రాగే అవకాశం కలుగుతుంది. ఇక వీళ్ళకి కాన్స్టిపేషన్ లేకుండా ఉండాలి కాబట్టి లీటర్ నుంచి లీటర్ పావు నీళ్లు మొదటిసారి త్రాగి మోషన్కైతే కాస్త ప్రేగులు ఖాళీ అయ్యేసరికి రాని రాని అని డిమాండ్ వస్తుందన్నమాట. ఒక గంట గంటన్నర ఏదన్నా తేలిగ్గా ఉండే వీళ్ళకి గర్భానికి ఇబ్బంది కాకుండా ఉండే వ్యాయామాలు, ఆసనాలు చాలా మంచిది చేయటం అనేది. జీ తెలుగులో మరి సుఖప్రసవానికి గర్భవతులు చేయవలసిన నెలల నిండిన వారు, నెలల మధ్యలో ఉన్నవారు కూడా చేయవలసిన యోగాని చాలా స్పెషల్గా చూపించాం. అవన్నీ మంతెన అఫీషియల్ ఛానల్లో ఉంటాయి, ప్లేలిస్ట్లో చూసుకుంటే మీకు కనపడుతూ ఉంటాయి అన్నమాట. అలాంటివి ఒక గంట సేపు అభ్యాసం చేయండి. వ్యాయామం చేయటం వల్ల రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించే ప్రక్రియ వ్యాయామం చక్కగా సహకరిస్తుంది. అందుకని రోజు గంట సేపు అన్న అట్లా ఉండాలి ఉదయం పూట. నడుము నొప్పి ఇట్లాంటివి రాకుండా ఉండటానికి కూడా, సుఖప్రసవానికి కూడా చాలా మంచిది. ఇక ఉదయం పూట అల్పాహారంలో వెజిటబుల్ జ్యూస్ లాంటిది గర్భవతులు త్రాగటం మంచిది. ఈ జ్యూస్ వల్ల షుగర్ పెరగదు. కర్బూజా వేసుకోండి ఇందులో ఈ జ్యూసులో కీరా దోసకాయలు, టమోటాలు, కొంచెం ఒక క్యారెట్, చిన్న బీట్రూట్ ముక్క, బీపీ రాకుండా బీట్రూట్ బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. మరి మంచి యాంటీ ఆక్సిడెంట్ లాగా మరి బాగుండటానికి బిడ్డ కోసం క్యారెట్లు బాగా ఉపయోగపడతాయి. అట్లాగే కర్బూజా ఫ్రూట్ కూడా ఇస్తే మినరల్స్ బాగుంటాయి, చాలా ఫ్లేవర్ కూడా జ్యూస్ బాగుంటుంది అన్నమాట. ఇలాంటి వాటితో వెజిటబుల్ జ్యూస్ తయారు చేసుకోండి. కావాలంటే పొట్ల సోర బేర్ కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉంటే. జ్యూస్ తయారు చేసుకుని ఫిల్టర్ చేసి దానికి 1-2 స్పూన్లు లోపే తేనె త్రాగండి, ఎక్కువ తేనె వేసుకోవద్దు. లేదా తేనె అస్సలు మానేసి తాగుతానంటే మీ ఇష్టం త్రాగొచ్చు. 1 స్పూన్ హాని, 1.5 స్పూన్ ఏమీ చేయదు. అలా కలుపుకున్న జ్యూస్ 250 ml అట్లా త్రాగండి. ఈ జ్యూస్ తాగిన తర్వాత గర్భవతులు తప్పనిసరిగా వేరుశెనగపప్పులు నానపెట్టిని తింటే మంచిదన్నమాట. వేరుశెనగపప్పులో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, మంచి ఫ్యాట్ ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటాయి. నానపెట్టిన వేరుశెనగపప్పులు లేకపోతే పొలాన్ని పీకిన వేరుశెనగపప్పులు అన్నీ, అంత కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుము, బాగా ముదరకుండా లేతగా ఉండే కొబ్బరి, దేవుడి దగ్గర కొట్టే కాయ, అంత కొబ్బరి తురుము, వీటితో పాటు కొన్ని మొలకెత్తిన పెసలు, కొన్ని బొబ్బర్లు, ఈ రెండు చాలా ఫోలిక్ యాసిడ్ ఎక్కువ ఉంటాయి, ప్రోటీన్ ఎక్కువ ఉంటాయి, కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటాయి. ఇవన్నీ తొక్కలతో పాటు మొలకలు వచ్చిన గింజలు అట్లా తిన్నప్పుడు స్లోగా డైజెషన్ అవుతాయి, స్లోగా గ్లూకోజ్ రిలీజ్ అవుతుంది అనమాట. ఇడ్లీ దోశలు టిఫిన్లు తినకుండా ఇలాంటి పెట్టుకు తిని ఒక జామకాయ, కర్బూజా ముక్కలు, ఈ రెండు చాలా మంచిది. ఈ కర్బూజా ఫ్రూట్ Diabetes ఉన్న వారికి చాలా మంచిది అనమాట. అందుకని జామకాయ, కర్బూజా ముక్కలు పెట్టుకుని కావాలంటే కొన్ని దానిమ్మ గింజలు కూడా పెట్టుకోండి. ఇలాంటి బ్రేక్ఫాస్ట్ ఉదయం తీసుకుంటే డయాబెటిక్ మంచిది, Diabetes బాగా తగ్గుతుంది, లేని వారికి రాకుండా ఉంటుంది. మంచి పోషకాలు, ప్రోటీను అన్నీ వెళతాయి అన్నమాట. ఇందులో ఫోలిక్ యాసిడ్ దగ్గర నుంచి, కాల్షియం దగ్గర నుంచి మరి అన్నీ అందుతాయి. ఇక బ్రేక్ఫాస్ట్ చేసిన 2 గంటల తర్వాత అప్పుడు గ్లాస్, అప్పుడు గ్లాస్, అప్పుడు గ్లాస్ నీళ్ళు సీసా తీసుకుని ఒక 3 గ్లాసుల నీళ్ళు లంచ్లోపు త్రాగండి. గర్భవతులు లంచ్లో మల్టీగ్రెయిన్ పిండితో చేసిన 1-2 పుల్కాలు పెట్టుకుని ఆ పుల్కా పిండిలో కూడా మునగాకు లేకపోతే పాలక్ కానీ మెంతికూర కానీ ఇట్లాంటి ఆకులు కలిపేసేయండి. పిండికి 2 రెట్లు ఎక్కువ ఆకుకూర కలిపేసి అట్లాంటి పుల్కాలు 2 చేసుకుని ఆ పుల్కాతో కూర ఎక్కువ తినాలి. ఏ కూరలు అంటే ఆకుకూరలు, కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు ఇట్లాంటి వేసిన ఆకుకూరలు రెగ్యులర్గా, అప్పుడప్పుడు రాజ్మా గింజలు, బఠానీలు ఇట్లాంటివన్నీ కూరల్లో ఉడికేటప్పుడు వేయాలన్నమాట. ఇలాంటి కర్రీస్ని మధ్యాహ్నం పెట్టుకుని భోజనం పుల్కాలు 2 అట్లా తిన్నాక అంత ముద్ద ఏదన్నా అన్పాలిష్డ్ చిరుధాన్యాలు అంటే కూరలన్నమో, రాగి ముద్దో, కాస్త ఏదైనా కీనోవా రైసో, ఓట్స్ అన్నమో ఏదైనా అంత పెట్టుకుని చక్కగా పెరుగు వాడుకోండి. భోజనంతో పాటు ఒక నువ్వులుండ, అట్లాగే అవిసె గింజల కారపొడి కూడా కావాలంటే కొంత వాడుకోవచ్చు. ఇది మంచి ఒమేగా 3 ఫ్యాట్స్ ఉండి బ్రెయిన్కి, పుట్టబోయే బిడ్డలకి చాలా మంచిదన్నమాట. ఇలా లంచ్లో పెట్టుకుంటారు. మళ్ళీ భోజనమైన 2 గంటల తర్వాత నీళ్ళ సీసా తీసుకుని అప్పుడో గ్లాస్, అప్పుడో గ్లాస్, అప్పుడో గ్లాస్ అట్లా త్రాగుతారు. సాయంకాలం వరకు నీళ్లు తాగుతారు. ఇక సాయంకాలం 5ంటికి ఎప్పుడన్నా గర్భవతులకి ఒక కొబ్బరి బొండం, చిన్న బొండం నీళ్లు తాగితే షుగర్ పెరగదు, లవణాలు బాగా అందుతాయి. ఇక 5, 5:30కి అట్లా త్రాగుతారు. ఇక 6:30 నుంచి 7 లోపే డిన్నర్ ఎట్లా ఉండాలంటే పుచ్చగింజలు, హై ప్రోటీన్ ఇది బాగా, అట్లాగే బాదం పప్పులు, గుమ్మడి గింజలు, పిల్లలకి తెలివితేటలు, మేధాశక్తి, బ్రెయిన్ డెవలప్మెంట్కి జింక్ బాగా ఉంటుంది గుమ్మడి గింజలు. విటమిన్ ఏ ఉంటే అసలు మనకి ఇన్ఫెక్షన్స్ రాకుండా రక్షించడానికి చాలా మంచి, గర్భవతికి స్ట్రెచ్ మార్క్స్ రాకుండా రక్షించడానికి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. పొద్దుతిరుగుడు పప్పు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు పప్పు, పుచ్చగింజల పప్పు, బాదం పప్పులు, ఇంకేదన్నా కావాలంటే కొద్దిగా వాల్నట్స్, కొన్ని ఏదైనా చియా సీడ్స్, 4-5 రకాల 6 రకాల విత్తనాలు కొద్ది కొద్దిగా అట్లా నానపెట్టుకుని వాటన్నిటిని పెట్టుకుని ఒక 3-2 ఎండు ఖర్జూరాలు నంచుకుంటూ వీటిని తినేసేసేయండి. ఇవి తిన్నాక వీటితో పాటు ఒక యాపిల్ కానీ, దీనితో పాటు కొన్ని దానిమ్మ గింజలు, ఇంకేదన్నా కొంచెం పియర్ ఫ్రూటు, మీకు ఏ ఫ్రూట్ కానీ వినంటే అట్లా కాస్త జామకాయ కానీ రేగికాయలు కానీ ఇట్లాంటి ఫ్రూట్స్ పెట్టుకు తినేసేసేయండి. డిన్నర్ ఇలా ఉంటే న్యాచురల్ ఫుడ్ చాలా మంచిదన్నమాట. ఎర్లీగా 7 లోపు తినేయండి. డిన్నర్ తిన్నాక ఒక గంట వాకింగ్ చేయాలి గర్భవతులు తప్పనిసరిగా. ఇలా చేస్తే ఇన్సులిన్ తగ్గిపోతూ ఉంటుంది. క్రమేపీ మీరు ఇట్లా డైట్ తింటూ మధ్యాహ్న పూట భోజనంలో సాల్ట్ లేకుండా తినడానికి ట్రై చేయండి. వితౌట్ ఇన్సులిన్ వచ్చేస్తుంది. 20 రోజులు 15 రోజుల్లోనే ఇంజెక్షన్ మానేసే స్థితి వస్తుంది. తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ ఇంజెక్షన్ మానేసేయచ్చు. నార్మల్ లెవెల్స్ ఉంటే డాక్టర్ కూడా ఇంజెక్షన్ అవసరం లేదని చెప్తారు. ఇలా 3 పూట్ల చేయటం, వ్యాయామం 2 పూట్ల ఇట్లా చేసుకుంటూ ఉంటే షుగర్ ఉన్న వారికి, గర్భవతులకి షుగర్ ఇంజెక్షన్ లేకుండా పోతుంది. లేని వారికి ఇలాంటి డైట్ ప్లాన్లో Diabetes రాకుండా రక్షించబడుతుంది. శరీరానికి అన్ని సప్లిమెంట్స్ డైట్ ద్వారా అందుతాయి. మెడిసిన్ రూపంలో గర్భవతి తీసుకోవాల్సిన అవసరం రానట్టుగా లాభాన్ని అందించే డైట్ ప్లాన్ కాబట్టి బాగా ఫాలో అవ్వండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.